Welcome to Star9 News. దీపు చంద్ర హత్యాకాండకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్ జిహాదీ గుండాల దిష్టిబొమ్మ దగ్ధం. Nirmal జిల్లా ఖానాపూర్ పట్టణంలో తెలంగాణ చౌక్లో బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జిహాదీల దిష్టిబొమ్మను ఖానాపూర్ పట్టణంలో ఈడ్చుకుంటూ దగ్ధం చేశారు. బంగ్లాదేశ్ దీపు చంద్ర హత్యాకాండకు వ్యతిరేకంగా నిరసిస్తూ బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు నినాదాలతో బంగ్లాదేశ్ జిహాదీ గుండాల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
ఖానాపూర్ శాఖ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హత్యాకాండ, అలాగే ఇటీవల చంద్రదీపు కిరాతక హత్య నిరసిస్తూ మతోన్మాది జిహాదీ గుండా దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. అలాగే బంగ్లాదేశ్లో మైనార్టీలు ఉన్న హిందువుల కోసం ప్రత్యేక చట్టాలు రూపొందించాలి. కేంద్రం చొరవ తీసుకొని జిహాదీ గుండాల నుంచి హిందువులని కాపాడాలి. ఎక్కడైతే హిందువుల సంఖ్య తక్కువ ఉందో అక్కడ వారు వారి సంఖ్యాబలాన్ని పెంచుకొని మనల్ని దాడి చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, హిందువులు సహనంతో ఉన్నంత వరకే మీ బ్రతుకులు. ఒక్కసారి మేమంతా ఏకమై ప్రతిదాడి చేస్తే ఈ ప్రపంచంలో ఎక్కడ ఆచూకీ లేకుండా పోతారని హెచ్చరిస్తున్నాం.